అందరికీ నమస్కారం అండి. తార్ రోడ్ ఫేసింగ్తో ఉన్న యాభై ఐదు సెంట్లు మంచి చెరుకు పొలాన్ని ఆనుకుని ఉన్న ఖాళీ భూమి అండి ఇది. ఎక్సలెంట్ అండి. ఉయ్యూరికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఆ మండల హెడ్ క్వార్టర్కి కేవలం కిలోమీటర్ పరిధిలో ఉందండి. చుట్టూ కూడా చక్కని కమర్షియల్ క్రాప్స్, చెరుకు, అరటి, బొప్పాయి అన్నీ అలాంటి పంటలు పండే భూమి అండి. ఎకరం నలభై ఐదు లక్షలు మాత్రమే. యాభై సెంట్లు అండి. ఎకరం రేటు నలభై ఐదు లక్షలు. ఈ చుట్టూ కూడా మంచి ఉంది. ఇంకో హైలైట్ అంటే దీనికి దెంగు దగ్గరలో ఒక పది ఎకరాల వెంచర్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఆ జెండాలు కనిపిస్తుంది చూసారా, వెంచర్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. అంటే మనకి త్వరలో ఇక్కడ ఈ చుట్టుపక్కల కూడా రియల్ ఎస్టేట్కి మంచి అవకాశం అండి. కరకట్ట కూడా కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో. మరిన్ని వివరాలు నాకు కాల్ చేయగలరు. Thank you. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you. నమస్తే.